Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈరోజు నేను షేక్పేట్ దగ్గర బుల్కాపూర్ నాలా దగ్గర ఉన్నా. సో ప్రజెంట్ హైడ్రా దీనిపై ఫోకస్ పెట్టింది. సో ఇప్పటికే ఇక్కడ డ్రోన్లు ఎగరేసి నాలా విట్ ఎంత ఉంది, సో ఎంతవరకు ఆక్రమణలు గురయ్యాయి, దీనిపైన ఒక సమగ్ర రిపోర్ట్ అయితే ఇప్పుడు హైడ్రా చేతిలో ఉంది. ఇప్పటికే షేక్పేట్ మండల సర్వేర్ కావచ్చు, సో కన్సర్న్ జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, సో వీళ్ళందరినీ కలిపి ఒక నాలా, ఈ నాలా ఎంతవరకు ఆక్రమణకు గురైంది, దీనిపైన ఒక హైడ్రా ఫోకస్ పెట్టింది. సో పర్టికులర్ గా ఒక రకమైన రిపోర్ట్ అయితే ఇప్పుడు హైడ్రా చేతిలో ఉందని చెప్పుకోవచ్చు. సో దాదాపుగా ఈ నాలా 22 కిలోమీటర్ల వరకు పయనించి ఇక్కడ వరకు వస్తుంది. సో మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు, ఈ నాలా ఇలా వెళ్తూ అక్కడ షేక్పేట్ చెరువు దగ్గర కలుస్తుంది ఈ నాలా. సో వాస్తవానికి ఈ నాలా జన్వాడ ఇంకా అక్కడి నుంచి వస్తుంది అనమాట. 22 కిలోమీటర్ల పైనుంచి KTR ఫామ్ హౌస్ మీదుగా వస్తుంది. సో మీకు అసలు ఈ నాలా మీద ఒక పూర్తి అవగాహన ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ఈ నాలా చాలా వరకు ఆక్రమణలకు గురైంది కాబట్టి. సో ఇలాంటి నేపథ్యంలో ఈ నాలా చుట్టూ చాలా మంది ఇప్పటికే ఒక 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకొని చాలా మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు అర్థం కావట్లేదు. సో వాటిల్లో ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్ళన్నీ కూడా ఆక్రమణలే. సో ఈ నాలా మీద కట్టిన ప్రతి ఇల్లు కూడా ఆక్రమణలే. ఇప్పుడు వాళ్ళని ఏం చేస్తారనేది ఇప్పుడు నా హైడ్రాకి ఒక రకమైన సవాల్గా మారింది. సో ఒకసారి రండి, మీకు చూపిస్తాను అసలు ఎంతవరకు ఆక్రమణ గురైంది అనేది. సో రండి, ఇది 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 ఎగ్జాక్ట్ గా ఇది నాలా పక్కన ఉన్న ఏరియా అనమాట ఇది. సో మీరు విజువల్స్ లో చూసుకోవచ్చు, ఈ నాలా దాదాపు 22 కిలోమీటర్ల పైనుంచి ఇది వెళ్తున్న పరిస్థితి. సో నేను ఒక స్పాట్ కోసం చూస్తున్నా. సో ఇది షేక్పేట్ చెరువు వంతెన. ఎంత మొత్తం డ్రైనేజ్ మొత్తం ఫుల్ స్మెల్ వస్తుంది, అసలు మామూలు కాదు. ఒకప్పుడు చాలా స్వచ్ఛంగా ఉండేది, ఎందుకంటే హైదరాబాద్ అనేది గొలుసుకట్టు చెరువులకు నెలవు కాబట్టి. సో అలాంటి నాలా ఇవాళ ఏ పరిస్థితిలో ఉందో మీరే గమనించవచ్చు. డ్రైనేజ్ నీరు అస్తవ్యస్తంగా ఉంది, మరీ మురుగు నీరు, అసలు అలాంటి నీరు ఇవాళ ఈ నాలాలో ఉన్న పరిస్థితి. ఒకప్పుడు ఈ గొలుసుకట్టు చెరువులన్నా లేకపోతే హైదరాబాద్ లో ఉండే చెరువులు అంటే చాలా క్లీన్ గా ఉండేవి. కానీ ఒకసారి మనం ఇక్కడ పరిస్థితి గమనించవచ్చు. కనీసం ఆ నాలా పూడికల విషయంలో కానీ లేకపోతే వేరే విషయంలో కానీ ఈ నాలా ఎంత అధ్వానంగా తయారైందో. సో ఇది వెళ్ళి డైరెక్ట్ గా షేక్పేట్ చెరువు కనెక్ట్ అవుతుంది. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో బుల్కాపూర్ నాలా గురించి మనతో మాట్లాడడానికి ఒక స్థానికుడు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మీ పేరు?
నా పేరు నారాయణ సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఈ నాలా మీద ఆల్రెడీ ఇప్పుడు హైడ్రా డ్రోన్ ప్రయోగించింది, ఎంతవరకు ఆక్రమణలకు గురైంది, ఎవరెవరు ఇక్కడ ఉంటున్నారని చెప్పి వాళ్ళ దగ్గర సమగ్రమైన రిపోర్ట్ ఉంది. దీనిపై మీరేమంటారు?
మేము దాదాపు ఇప్పుడు ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఈ నాల పక్కల్లోనే మాకు ఉపాధి లేని పరిస్థితుల్లో నాల పక్కలోనే చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నాం. సో అట్లా ఇప్పుడు నాలా ఏదైతే వాళ్ళు చేస్తున్న కార్యక్రమం మేము స్వాగతిస్తున్నాం, లేదంటే. కాకపోతే ఈ పేదలు ఏదైతే మధ్యతరగతి కుటుంబంలో ఉండి మేము ఈ చిన్న వ్యాపారం చేసుకుంటున్నాం కాబట్టి మాకు ఎఫెక్ట్ కాకుండా చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
ఒక రకంగా హైడ్రాకి ఇప్పుడు మీరు కామన్ మ్యాన్ యాంగిల్ మాట్లాడుతున్నారు కరెక్టే, ఎందుకంటే మీ వర్షన్ కూడా హైడ్రా వింటుంది, కొన్ని కొన్ని వాటిల్లో అమలు చేస్తుంది కూడా. కానీ హైడ్రాకి మీరు ఇచ్చే ఒక సజెషన్ ఏంటి?
హైడ్రాకు ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ కడుపు మీద కొట్టకుండా వాళ్ళు ఎవరైతే అత్యధికంగా ఆక్రమించుకొని అట్లా ఏదైతే నాలలకు ఎఫెక్ట్ చేసి పెద్ద పెద్ద నిర్మాణాలు చేసుకున్న వారి ఉంటే వారి సర్వే చేసి చేయడం మంచిది. ఈ పేదోళ్లకు నాలల పక్కనే ఉపాధి ఉంది కాబట్టి ఈ రోజు గండిపేట నుండి ఇప్పుడు మనకి ఇక్కడ ఇదేది ఆసిఫ్ నగర్ దాకా వెళ్తది ఈ లైను. ఇప్పుడు గండిపేట నుండి ఇప్పుడు ఇక్కడ మన టోలిచౌకి అక్కింపేట దాకా ఈ నాలల మీద కొన్ని వందల కుటుంబాలు నివసిస్తున్నారు. రోజు 1000 రూపాయల నుంచి 1500 సంపాదించుకుంటున్నారు ఇద్దరు ఆలుమూడు కష్టపడి. సో వాళ్ళ జీవనోపాధి 15 సంవత్సరాలు ఒకటే ఫీల్డ్ లో ఇట్లాంటి ఫీల్డ్ లో ఉండి జీవనోపాధి కోల్పోతే నెక్స్ట్ ఏ ఫీల్డ్కి వెళ్ళినా వాళ్ళకు రొటేషన్ అనేది దొరకదు. అట్లాంటి టైంలో మాకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
Thank you. Okay, ఇప్పటిదాకా విన్నారు కదా, సో స్థానికులు మాట్లాడుతున్న మాట. సో హైడ్రాకి మేము వ్యతిరేకం కాదు, కానీ మాలాంటి వాళ్ళ మీద పడితే ఎలా అంటూ కూడా వాళ్ళు ఆపుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ నా బ్యాక్గ్రౌండ్ లో ఉన్న ఫిరంగి నాలా ఏదైతే బుల్కాపూర్ నాలా, అది జన్వాడ నుంచి గండిపేట నుంచి వస్తుంది కాబట్టి దాదాపు 22 కిలోమీటర్ల పైనుంచి ఇక్కడ దాకా వస్తుంది, షేక్పేట నాలాలో కలుస్తుంది. సో గొలుసుకట్టు చెరువులో భాగంగా దీని మీద ఈ 22 కిలోమీటర్లు ట్రావెల్ చేసే మార్గంలోనే దాదాపు 100 వేలాది కుటుంబాలు నివసిస్తున్న పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. గతంలో జిహెచ్ఎంసీ కూడా ఈ నాలపై చాలాసార్లు సర్వే చేసింది. సో ఇప్పుడు ఈ హైడ్రా చేసిన సర్వే గురించి మాత్రం ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా మారింది. ఈ యొక్క ఈ యొక్క నాలా ఏదైతే ఉందో దీని మీద ఉన్న ఒక ఈ కోఆర్డినేట్స్ ఎక్కడి వరకు, ఇంతకు ముందు నాలా ఎంతవరకు ఉంది, సో ఈ కోఆర్డినేట్స్ మొత్తాన్ని ఇప్పటికే హైడ్రా తన చేతిలో తీసేసుకుంది. సో ఈ మోకిలా బుల్కాపూర్ ఫిరంగి నాలా సర్వేను రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు పూర్తి చేసిన పరిస్థితి నెలకొంది. సో మొత్తం 22 కిలోమీటర్లు సర్వే చేశారు. ఈ నివేదికను చేవెళ్ల ఆర్డీఓ సాయిరామ్కు అందజేశారు. శంకర్పల్లి మండలం జన్వాడలో ఉన్న KTR ఫామ్ హౌస్ పై వివాదం నెలకొన్న నేపథ్యంలో సర్వే చేపట్టారు. ఈ క్రమంలో నాలా అసలు ఎక్కడెక్కడ కబ్జాకు గురైందన్న వివరాలు సేకరించారు. ఈ నాలా శంకర్పల్లి హైదరాబాద్ ప్రధాన రహదారి పక్క నుంచి KTR ఫామ్ హౌస్ మీదుగా వెళ్ళింది. దీనిపై ఆక్రమణలు జరిగిన ప్రాంతాలను గుర్తించారు అధికారులు. త్వరలోనే నోటీసులు కూడా ఇవ్వనున్నట్లు చెప్తున్నారు. సో కాగా శంకర్పల్లి మండలం ఇంకా బుల్కాపూర్ శివారు నుంచి గోలాపురం, జన్వాడ, మణికొండ వరకు 22 కిలోమీటర్ల నాలా సర్వే పూర్తి చేసినట్లు అధికారులు చెప్తున్న పరిస్థితి. సో ఈ యాక్చువల్గా ఇది చాలా పెద్ద నాలా. సో ఎందుకంటే ఇప్పటికే సంబంధిత చేవెళ్ళ డివిజన్ ఆఫీసర్స్ కానీ వీళ్ళంతా ఒక రిపోర్ట్ అయితే ఇచ్చిన పరిస్థితి నెలకొంది. సో వాస్తవానికి హైడ్రా చేస్తుంది మంచి పని అయినప్పటికీ, ఎందుకంటే ఇక్కడ KTR ఫామ్ హౌస్ ఉంది దీని వెనక, ఎందుకంటే ఈ నాలా పైనే అక్కడ జన్వాడలో KTR ఫామ్ హౌస్ ఉంది కాబట్టి వాస్తవానికి ఈ యొక్క నాలాని ప్రక్షాళన చేస్తే ఒక రకమైన KTR కి ఎత్తు పెట్టే అవకాశం ఉందన్న నేపథ్యంలో కూడా ఇవాళ జరుగుతున్న పరిస్థితి. సో యాక్చువల్గా నేను చాలా మంది ఇక్కడ నివాసితులతో మాట్లాడాను. సో వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి మేము హైడ్రాకి వ్యతిరేకం కాదు, అక్కడెక్కడో ఉన్న KTR ఫామ్ హౌస్ ని కూల్చడం కోసం మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు అన్నట్టు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ బుల్కాపూర్ నాలా ఇప్పుడు మెయిన్ ఫోకస్ అవుతుంది. షేక్పేట్ మీదుగా చాలా నాలాలను కవర్ చేస్తుంది. ఇంకా చాలా చెరువులకి కనెక్టివిటీ కూడా ఉంది ఈ యొక్క ఈ బుల్కాపూర్ మోకిలా నాలా అనేది. సో ఇలాంటి నేపథ్యంలో అసలు హైడ్రా ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటది మరి? ఎందుకంటే ఇక్కడ నిర్వాసితులు చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా కూడా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో వాళ్ళంతా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితిలో ఏమైనా హైడ్రా ఆల్టర్నేట్ ప్రకటిస్తుందా లేదా అనేది చూడాలి. సో ఎంతవరకు మొత్తం ఆక్రమణకు గురైంది, సో దీని అన్నిటిపై ఒక హైడ్రా ఒక రిపోర్ట్ అయితే తయారు చేస్తుంది. ఇప్పటికే నాలాల దగ్గర ఇప్పటికే డ్రోన్ కూడా ఎగరేసింది. సో రంగారెడ్డి జిల్లా మండలం జన్వాడలో మంత్రి KTR లీజు తీసుకున్నట్టు చెప్తున్న ఫామ్ హౌస్ అనుకుని బుల్కాపూర్ నాలాను రెవెన్యూ ఇన్స్పెక్టర్ తేజ ఇంకా సర్వేయర్ సాయి తేజ, ఇరిగేషన్ ఇన్స్పెక్టర్ లింగంలో సందర్శించారు. రెవెన్యూ రికార్డులతో పాటు గ్రామ నక్ష ఆధారంగా కబ్జా గురైన బల్కాపూర్ నాలా ఎటు నుంచి ఎటువైపు వెళ్తుందో, ఎన్ని మీటర్లు మేర కబ్జా గురైందో కూడా, ఎవరి కబ్జాలో ఉంది వంటిపై ఆరా తీశారు. సో రెవెన్యూ రికార్డులను క్షేత్రస్థాయిలో నాలా పరిస్థితిని సరిపోల్చుకున్నారు. శంకర్పల్లి ఖానాపూర్ రోడ్లో ఉన్న ఈ నాలా ప్రస్తుతం వరకు చాలా వరకు కనిపించకుండా పోయింది. మాజీ మంత్రి KTR కు సన్నిహితుడిగా చెప్తున్న జన్వాడ ఫామ్ హౌస్ ప్రధాన గేటు ప్రహరీ ఈ నాలాపై నిర్మించినట్లు 2020 జూన్లోనే ఇరిగేషన్ అధికారులు నిర్ధారించారు. సర్వే నెంబర్ 301, 302, 309, 311, 313లో దాదాపు 27 ఎకరాలు ఈ ఫామ్ హౌస్ ఉంది. ఇందులో అక్రమ నిర్మాణాలతో పాటు దాదాపు 2.24 ఎకరాల నాలా, ఇంకా 11 గుంటల బఫర్ జోన్ ధృవీకరించారు. ఫామ్ హౌస్ తూర్పు భాగంలో నాలా బఫర్ జోన్ల ఆక్రమణలు గురించి గుర్తించారు. తాజాగా నాలా ఎంత మేర కబ్జాకు గురైన అంశాన్ని నిర్ధారించేందుకు రెవెన్యూ ఇంకా ఇరిగేషన్ అధికారులు క్షేత్రస్థాయికి చేరుకుని కొలతలతో తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. కాగా ఆయా విభాగాల అధికారులు జన్వాడను మళ్లీ సందర్శించే అధికారం ఉంది. సో Cm Revanth Reddy గతంలో పీసీడీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే జన్వాడ ఫామ్ హౌస్ సందర్శనకు వెళ్లారు. అప్పటి KCR నివసిస్తున్న ఈ ఫామ్ హౌస్ పై డ్రోన్లు ఎగరేశారనే ఆరోపణలతో అప్పట్లో రేవంత్ పై కేసు నమోదు చేసి అరెస్ట్ కూడా చేశారు. సో ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Congress ప్రభుత్వం అధికారంలో ఉండడం, ఇటీవల కుంటలు కానీ చెరువులు కానీ నాలాలు కానీ ఈ కబ్జాల గురిపై హైడ్రా ఫోకస్ పెట్టింది. సో చాలా వరకు ఆక్రమ కట్టడాలు దాదాపు 117 ఎకరాలు ఇవాళ దాదాపు క్లియర్ చేసింది చెప్పుకోవచ్చు. దాదాపు 70 అంటే మాదాపూర్ ఇంకా అమీన్పూర్ ఇంకా ఖాజాగూడ, సో ఈ ఏరియాలో దాదాపు 17 నుంచి 25 వరకు భవనాలను కూల్చివేసింది. సో తాజాగా ఎన్ కన్వెన్షన్ కూడా మీకు తెలుసు. ఎన్ కన్వెన్షన్ చుట్టూ ఉన్న దాదాపు 3.5 ఎకరాల ఆక్రమ భూమిని మొత్తం సీజ్ చేసింది. ఇంకా దాని చుట్టూ ఉన్న స్లమ్స్ ని కూడా క్లియర్ చేసింది హైడ్రా. సో వాస్తవం చెప్పుకోవాలంటే హైడ్రా చాలా దూకుడుగా వెళ్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఏ పొలిటికల్ ప్రెజర్స్ కి లొంగకుండా కూడా వెళ్తుంది. సో దీన్ని ఒక పక్క హర్షిస్తున్నప్పటికీ చాలా మంది, కానీ సామాన్యులు రోడ్డు మీద పడుతున్నారనే ఒకే ఒక్క ఇష్యూతో కాస్త కొన్ని కొన్ని మానవీయ కోణాలను కూడా దృష్టిలో తీసుకోవాల్సి వస్తుంది హైడ్రా. సో ఈ బుల్కాపూర్ నాలాపై హైడ్రా అధికారులు ఇప్పటికే డ్రోన్ సహాయంతో మొత్తం సర్వే చేశారు, ఎంత మేర ఆక్రమణకు గురైందని. సో ఈ సర్వేపై మనతో మాట్లాడడానికి ఒక మామగారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మామగారు, మీ పేరు?
Ningamma, T Ningamma.
T Lingamma. Okay okay. అంటే ఏంటి ఇప్పుడు మొత్తం ఆక్రమణకు గురైంది అంటున్నారు, ఈ నాలా మొత్తం అసలు లేపేయాలంటున్నారు మొత్తం.
సారు ఎవరో నాలా గుడిపేస్తామని అంటే మేము ఒప్పుకునేటట్లేదు. మా పిల్లలు జల్లలు ఈయనే. మేము 60-70 ఏళ్ళ దగ్గరకు వస్తుంది వీడికి. మేము ఉట్టిగా లేము. మా గవర్నమెంట్ నుంచి వచ్చిన నెంబర్లు ఎవరు ఇన్క్వైరీ చేస్తారో రమ్మని చూపిస్తా నేను.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారమ్మా?
మేమా 70 ఏళ్ళకి దగ్గరకు వస్తుంది.
70 ఏళ్ళు. 70 ఏళ్ళు ఈ మధ్యలో ఎవరు వచ్చి మీరు ఆక్రమంగా ఉంటున్నారని చెప్పి అనలేదు కదా?
మాకు ఎవ్వరు చెప్పలేరు. కానీ దీనికి గుడిపేస్తామన్నారు పిరంగన్ కాలువ. అది మురికి కాలువ కదా, అప్పుడు ఏం మంచిగా వస్తుండే కాలువలు, ఇప్పుడు మురికి నీళ్ళు వస్తున్నాయి. గుడిపేయమని చెప్పినాము, చెత్తేస్తామన్నారు, వేయలేరు. ఏం దానికి మేమేం చేస్తాము? చెత్త పనులు వస్తలేవు. ఇదేమో గనిపేట కాలువ, అది పిరంగన్ కాలువ. మా గవర్నమెంట్ నుంచి వచ్చింది సార్ నంబర్లు. మరి ఇప్పుడు గుడిపేస్తామంటే మేము ఏం ఒప్పుకుంటాం?
ఒప్పుకోవడం లేదు.
ఒప్పుకోము, ఒప్పుకోమని చెప్తున్నా కదా. మళ్ళీ ఓటు కూడా వేయము,
అంతే.
అంతే. ఓటు కూడా ఏం ఒప్పుకోము కూడా. మా పిల్లలు జల్లలు, మా ఆయనకు 20 ఏళ్ళకి దగ్గర వస్తుంది. ఈ చెయ్యి కాలు పని చేస్తలేదు. తీరసీమ పండబెట్టాలి లేవటాలి, పండబెట్టాలి లేవటాలి.
నా కళ్ళు కనబడాయి. ఏం చేయాలి? ఎట్లా గుడిపేస్తారు? చెత్త వేస్తానని చెత్త వేయమను అని.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా రోజులు బట్టి హైదరాబాద్ లో కూల్చివేతలు జరుగుతున్నాయి. అంటే నాలాలు కబ్జాలు చేశారనో, కుంటలు కబ్జాలు చేశారనో, ఇంకోటి ఇంకోటి కబ్జాలు చేశారు.
గుడిపి
దానికి మీరేం చెప్తారు? మీరు చెప్పే సమాధానం ఏంటి?
మేము చెప్పే సమాధానము ఎర్రగుంటుంది కొచ్చెరువు, షేక్పేట నాలా, వెనుక పిరంగం కాలువ, ఇది కనిపేట కాలువ. కూడిపేసేటి అధికారం లేదు, ఇండ్లు తీసేసి అధికారం లేదు సార్, అంతే. దాని మీద చెత్త వేస్తానని వేసేయమను అంతే.
అంతే.
ఈడ చెత్త వేయొద్దు, చెత్త బండిని పంపించమను అంతే. మేము గుడిపేస్తాము, కబ్జాలు చేస్తామంటే మేము ఒప్పుకునేటోళ్ళం కాము.
ఓకే, రేపొద్దున వచ్చి ఒకవేళ ఇక్కడ మీరు అక్రమంగా ఉంటున్నారు, కూల్ చేయాలంటే మీరు చెప్పే సమాధానం ఏంటి వాళ్ళకి?
నేను చెప్తా, ఇట్లాగే చెప్తా, ఇండు ఎట్లా మాట్లాడుతున్నా అట్లాగే చెప్తా. ఎవరు వస్తారో వాళ్ళని రమ్మని నేను మాట్లాడకపోతే మా అయ్యకే పుట్టలేదు. ఏమది గండిపేట కాలువ అయినా, గండిపేట అయినా, నా నీళ్ళ కాలువ అయినా 100 మందిని తీసుకొని వచ్చిండు. కాళ్ళ మీద ఇనుప సమంత కనబడతావని 100 మందిని తీసుకొని వస్తే సారు మీరు తెల్ల గీత మీద నల్ల గీత పెడతారు, మీరు రూపాయలు అందుకుంటారు. మరి ఆ కుంటని తీసుకుపోయి ఆటోలు దేశ జీపులు అన్న భయం ఏమున్నది? ఇక అంటే దెబ్బకే తీసుకొచ్చి ఆడేసేసిండు.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు మా అమ్మాయి మీరు?
నేను చెప్తున్నా కదా బిడ్డే, 60-70 ఏళ్ళు అవుతుంది. ఎందుకంటే అప్పుడు ఇట్లా ఇండ్లు లేవు, తట్ట సంచులు కట్టుకున్నాం, అబద్ధం ఆడొద్దు.
అప్పుడు
ఇక కలిగిన కొద్ది కలిగిన కొద్ది కష్టాలు చేసుకుంటా ఇల్లు కట్టుకున్నాం అంతే.
అంతే కదా.
మాకైతే పిల్లి సాంబార్కి వెళ్ళి పిలివినార్కి వెళ్ళి ఉన్నది కదా ఏమది బెంకు, ఆ బెంకులో 6 ఇండ్లు తయారైనాయి కొడుక. 6 ఇండ్లు తయారైనాక 3 ఇండ్లకు ఏమో శక్తి కొట్టిర్రు, మా పిల్లలు లేపి నిలబెట్టిర్రు. ఇప్పుడు పోయిన నా కొడుకు నడిపోడు, 7 పాస్ అయినాక మా ఆయన కాజాయి పడిపోయింది, పైసలు లేవు.
పైసలు.
ఏం చేయాలి ఇప్పుడు? మాట మంచిగా ఉండే పట్టుకునేమో తెచ్చుకుంటే వేసుకుంటే కలిగిన కొద్ది కలిగిన కొద్ది నీ కాలు మక్కి నీ కాలు మక్కి వేసుకున్నాం. వాడు వచ్చి కట్టించండా, మాకు వచ్చినాయన్ని 25,000 ఆ ఇంటి మీద. మా తన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఏ గవర్నమెంట్ వస్తాడో రమ్మని నేను మాట్లాడు.
సో ఇది పరిస్థితి. మామగారు చెప్తుంది ఏంటంటే దాదాపు 70 ఏళ్ళ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. ఇవాళ ఆక్రమణలు అంటూ కొత్తగా ఇది చేస్తే ఎలా? ఎందుకంటే ఆ నాలాకి పూడికల విషయంలో కానీ వాళ్ళు చాలా హెల్ప్ చేశాము. ఎందుకంటే గతంలో మేము ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నా కానీ ఎవరు వచ్చి కూడా మమ్మల్ని ఏ ప్రభుత్వం వాళ్ళు వచ్చి కూడా ఇలా ఇలా చేయలేదు. కానీ ఈ సర్కార్ వచ్చాక మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. సో ఈ హైడ్రా విషయంలో కానీ అసలు వాళ్ళు ఎటువంటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఆయనకు కూడా బాగాలేదంట. వాళ్ళు ఆవిడ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ మా ఇల్లు కూల్చేసి మమ్మల్ని మేము ఎక్కడికి వెళ్ళాలంటూ కూడా ఆవిడ ప్రశ్నిస్తున్న పరిస్థితి. నాకు అదే చెప్పు.
ఇప్పుడు మాకు కరెంట్ బిల్ ఎట్లా వస్తుంది మాకు?
మాకు వేసినప్పుడు మాకు
ఎందుకంటే మాకు ఏదున్నా కానీ మా కరెంట్ బిల్ వచ్చిందంటే మాకు ఇంటి పట్టా ఉంటేనే వస్తుంది, లేకుంటే రాదు. సామాన్యంగా కరెంట్ బిల్లు రావాలంటే అది పట్టు ఉంటేనే వస్తుంది, లేకుంటే రాదు.
అంతే కదా. ఓకే, మీరున్న ఇంటికి రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా?
ఉన్న వాస్తవం అని చెప్తున్నా. రిజిస్ట్రేషన్ ఉన్నాయి కాబట్టి పట్టా కాగితాలు వచ్చింది. ఇప్పుడు మాకు ఉన్నాయి కాబట్టి మాకు ఇప్పుడు మాది 300
లైన్లో మొత్తం ఎన్ని వచ్చినాయంటే ఆరింట్లకు మొత్తం అక్కడ వెళ్ళి ఇక్కడ వచ్చి మొత్తం చెత్తేస్తా.
మొత్తం ఆడికిడికి పట్టాలు సగం ఉన్నాయి, సగం లేవు.
అదైతే నిజమే.
సగం ఉన్నాయి, సగం రిజిస్ట్రేషన్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ లేని ఉన్నాయి.
మీరు వచ్చి అన్నాళ్ళు
మేము చిన్న ఉన్నప్పటి నుంచి నేనే ఉన్నా.
ఇంటే పుట్టిడు వాడు.
ఒక 20 30 ఏళ్ళు, 30 ఏళ్ళు,
అంత లేదు కానీ దాదాపు 20 ఇయర్స్ 20 ఇయర్స్ నుంచి మేము ఇక్కడనే ఉన్నాం.
20 years అవుతుంది. ఈ మధ్యలో ఎవరో వచ్చి కానీ మీరేంటి ఇక్కడ ఉంటా
మాకు ఎవరు టచ్ చేయలేదు. మాకు ఇప్పుడు ఎవ్వరు కూడా మాకు టచ్ చేయలేదు. మాకు ఇప్పుడు టచ్ చేస్తారు మాకు. ఎందుకంటే గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా టచ్ చేయలేదు, ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా టచ్ చేయలేదు.
అంటే ఈ నాళాలను పర్టికులర్ గా పెట్టడానికి కారణం ఏంటంటే ఈ నాళ మీద జనవరిలో KCR ఫామ్ హౌస్ ఉంది.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు
సో ఆ నేపథ్యంలో అసలు అనవసరంగా ఈ నాళ మీద KCR ఫామ్ హౌస్ అని అనుకుంటున్నారు.
అన్న KCR ఫామ్ హౌస్ అంటే ఆయన ఆయన ఇంటికాడ కట్టుకుంటాడు. మా ఇంటికాడ మేము ఉన్నాం, ఆయన దగ్గర మేము ఉండలేము కదా. ఆయన ఇంటికాడ ఉంటాం.
ఇంకా మీరన్నా నాల పక్కన కట్టుకున్నారు, ఆయన నాల మీద కట్టేసిండు ఆయన.
ఆయన నాల మీద కడితే మాకేం నాన్న, ఆయన నాల మీద కట్టుకుంటే ఆయన ఇంటి మీద కట్టుకోమను. మా కాకపోతే మా ఇంటి మా జాగాలో మేము కట్టుకున్నాం కదా. చెరువు మీద కట్టుకొని సముద్రంలో కట్టుకుంటాడు ఆయన.
ఆయన కట్టుకోవచ్చు కానీ మేము
ఇంకా మేము మాత్రం మేము మాత్రం లోకలే కదా, మేము గరీబోళ్ళము.
అసలు గెలిపేయడమే తప్పు.
మమ్మల్ని కూడా చూడాలి, మమ్మల్ని కూడా చూడాలి జర జర జర. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేయని చేయకపోని, ఎందుకంటే ఇన్ని రోజులు లేని టార్చర్ ఇప్పుడు ఎందుకు ఉంది? ఇప్పుడు ఎందుకు ఉంది నాకు అది చెప్పు.
సో ఫైనల్ గా మనం చాలా మంది గ్రామస్తులతో మాట్లాడాము. వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే ఒకవేళ మాకు కూల్ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి, మాకు ఆల్టర్నేట్ ఏమైనా చూపించాలి అని చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఈ ఏదైతే బుల్కాపూర్ నాలా పైన KCR ఫామ్ హౌస్ ఉంది కాబట్టి ఈ ఫామ్ హౌస్ వల్లే మా ఈ బుల్కాపూర్ నాలా ఇప్పుడు హైడ్రా ఫోకస్ చేస్తుంది కాబట్టి అలా ఎలాంటి ఆక్రమణలు చేయొద్దని అంటున్నారు. సో కెమెరామెన్ నాయక్తో మనోజ్, HashtagU, Hyderabad.